హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది vijayawada city Ramalingeswara Nagar prime లొకేషన్లో Yanamala Kuduru class and decent area అయిన ఈ అపార్ట్మెంట్లో మనకి 2bhk flat అనేది సేల్కి వచ్చింది. సో బ్యాంక్ ఆప్షన్లో మనకి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. కేవలం 31 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది vijayawada Yanamala Kuduru class and decent ఏరియాలో ఈ అపార్ట్మెంట్లో మనకి 2bhk flat అనేది సేల్కి వచ్చింది. దీనికి టోటల్ ప్లింత్ ఏరియా అనేది 1000 SFT అనేది ఇచ్చారు. అన్డివైడెడ్ షేర్ కింద మనకి 38 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు అనమాట. సో ఈ అపార్ట్మెంట్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, అలా బైక్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట. దీనికి మనకి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది, జనరేటర్ పవర్ బ్యాకప్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం 30 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. ప్రస్తుతానికి మనకి ఇప్పుడు లోపల వీడియో అయితే అవైలబుల్ లేదనమాట అండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారు. అలానే కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేశారు. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్కేరి పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారనమాట. సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారు. అలానే మనకి గ్యాస్ కట్ ఇచ్చారు. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఉందండి. గ్యాస్ కట్కి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. బెడ్రూమ్స్లో అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూమ్స్కి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేవి ఇచ్చేసారు. రెండిట్లో కూడా మనకి వెస్ట్రన్ కమోడ్ అనేది ఇచ్చారనమాట అండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. ఇందుట్లో మనకి మేజర్ రిపేర్స్ అయితే ఏమీ లేవండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ప్రస్తుతానికి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదనమాట అండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. సో ఎవరు మిస్ చేయమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే ఈ ప్రాపర్టీని ఇప్పుడు మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి 45 లక్షల నుంచి 50 లక్షల దాకా వాల్యూ అనేది చేసిద్దండి. మనకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఈ రేట్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరి ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.